తులారాశి వారికి రాబోయే 48 గంటలు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మీ జాతకంలో గ్రహాల గమనం అనుకూలంగా లేకపోవడం వల్ల ఒక స్త్రీ వల్ల మీరు ఆర్థికంగా లేదా మానసికంగా నష్టపోయే సూచనలు కనిపిస్తున్నాయి. అది మీ కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట ఉన్నవారు కావచ్చు. మీరు అతిగా నమ్మి చెప్పే రహస్యాలు లేదా చేసే ఆర్థిక లావాదేవీలు మీకు ఇబ్బందులు తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి ఈ 2 రోజులు ఎవరినీ గుడ్డిగా నమ్మకండి మరియు మీ వ్యక్తిగత విషయాలను ఎవరితోనూ పంచుకోకండి. ముఖ్యంగా ఈ 48 గంటల పాటు ఎవరికీ పెద్ద మొత్తంలో డబ్బు అప్పుగా ఇవ్వడం లేదా ఎవరి మాటలు నమ్మి కొత్త పనుల్లో పెట్టుబడులు పెట్టడం అస్సలు చేయవద్దు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండడం మీ మనశ్శాంతికి ఎంతో మేలు. ఈ దోష ప్రభావం తగ్గడానికి శుక్రవారం నాడు లక్ష్మీదేవికి దీపారాధన చెయ్యడం లేదా కనకధారా స్తోత్రం పఠించడం చాలా శ్రేయస్కరం. ఈ ప్రమాదం నుండి మీ వారిని కాపాడుకోవడానికి ఈ వీడియోను వెంటనే మీ తులారాశి మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని జ్యోతిష్య హెచ్చరికల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.